ఓహో, ఆంధ్ర ఓట్ల పండుగ షాలు కాకముందే కార్యకర్తలు పబ్లిక్ అంతా పండుగ చేసుకుంటారు కదా. అర్రే ఇప్పుడు షురువు అయితే ఎలక్షన్లు వచ్చేదాకా పైకమే పైకం. ఓటర్లను ఆలదిక్కు మలుపుకునేటందుకు ప్రతిపక్ష పోళ్ళు ప్లానింగ్ చేస్తే చల్ మీకే గంతుంటే అధికారంలో ఉన్నాం మాకెంత ఉండాలి అని అధికార పార్టీలు సూపర్ సూపర్ ప్లానింగ్లు వేసుకుంటా ఏందయ్యా ఇది మేము ఏడ చూడలే అన్నట్టు చేస్తుర్రు. అధికారంలో ఉన్నప్పుడు శంగ శంగ దుంకి ఇప్పుడు అయ్యా అమ్మ అని ఓట్ల కోసం అడుక్కునే పరిస్థితి వచ్చింది ఏపీలో కొందరు లీడర్లకు. ఇప్పుడు ఓట్ల పండుగ దగ్గర పడ్డది కదా, ఇక ఎట్లెట్లా ప్రచారాలు చేయాలి, పబ్లిక్ ను గ్రిప్పులో ఎట్లా తెచ్చుకోవాలని ఒక్కొక్కరు ఒక్కో తీరులో ప్లానింగ్లు వేస్తారు. కొందరు వైసీపీ వాళ్ళు అయితే స్వీట్ డబ్బాలు పంచుతున్నారు. స్వీట్ డబ్బాలే కదా నోరు తీపి చేస్తందుకు ఇస్తురేమో అనుకుంటే మాత్రం పాపుల కాలేసినట్టే. ఓ పారి డబ్బా లోపట ఏముందో చూస్తే గీ మాట అనరు. ఆ గది అస్సలు కథ లోపటుంది. బ్యాంకులకెళ్ళి ఫ్రెష్గా బయటకు తీసినట్టు గిప్పుడే లోట్లు కడక్ కడక్కున్నాయిలే. వాలంటీర్లను వాళ్ళ దిక్కు మలుపుకునేటందుకు ఈ ప్లానింగ్ చేసిర్రు. ఇంకో దిక్కు ప్రతిపక్ష పోలేమో మీరు ఎన్నేషాలేసినా ఈ తాప మిమ్మల్ని గద్దె దించుడు పక్క అనుకుంటా కారాలు మీరాలు నూరుతుర్రు. ఇద్దరు కొట్లాడితే మూడో వనికి సందు దొరికినట్టు మీరు మీరు ఎట్లనన్నా జావురి, మా బతుకు మాత్రం ఆగం చేయకమని పబ్లిక్ నెత్తి కొట్టుకోబట్టిరు.